కేంద్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్, 8వ వేతన కమిషన్కు ఆమోదం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మోడీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. 1,15,00,000 మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు జీతాలు, పెన్షన్లు పెంచేందుకు వీలుగా 8వ వేతన కమిషన్ను కేంద్ర కేబినెట్ మంగళవారం ఆమోదించింది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజన్ దేశాయ్ ఈ పే కమిషన్కు చైర్పర్సన్గా వ్యవహరిస్తారన్నమాట. ప్రస్తుతం 7వ వేతన సంఘం కాలపరిమితి 2026తో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ తర్వాత కొత్త వేతన సవరణ అమలు చేయడానికి వీలుగా 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ఈ ఏడాది ఫిబ్రవరిలోని మనకి జనవరిలో అయితే చెప్పారనమాట. దీనిపై పలువురు కేంద్ర మంత్రులు, మంత్రిత్వ విభాగాల సిబ్బందితో విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరిపారు. అనంతరం కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్లో చైర్పర్సన్, ఇద్దరు సభ్యులు ఉండనున్నారు. ఈ సంఘం 18 నెలల్లో సిఫార్సు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఒక ప్రకటనలో తెలిపిందనమాట. వేతన సంఘం అంటే దేశంలో సుమారు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షన్దారులు వేతనాలు, భత్యాలు ఎంత ఉండాలో నిర్ణయించడంలో వేతన సంఘం కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం ఉన్న జీతాలు, పెన్షన్లు ఎంత మేర పెంచాలో ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వ వేతన సవరణ అయితే చేయబోతూ ఉందన్నమాట. సో ఇది మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అయితే వచ్చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం పిఆర్సీ ఇంకా ప్రకటన అయితే చేయలేదు. పిఆర్సీ కమిషన్ కూడా ఇంకా అయితే వేయలేదన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.